ఈ వీడియోలో ఘాతాంకాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: క్రింది వాటిని ప్రధాన కారణాంకాల లబ్దంగా రాసి వాటిని ఘాత రూపంలో వ్యక్తపరచండి. మొదటిది 288, రెండోది 1250, మూడోది 2250. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటికి ప్రధాన కారణాంకాల లబ్దంగా రాసి వాటిని ఘాత రూపంలో వ్యక్తపరచమన్నారు. మొదటిదేంటి? 288. దీనికి ప్రధాన కారణాంకాల లబ్దం కనుక్కుందాం, అంటే ఎల్సిఎం చేద్దాము. 288 2 పెట్టి చేద్దాము. 2 1 2, 2 4 8, 2 4 8. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 7 14, 2 2 4. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 3 6, 7 - 6 అంటే 1 12, 2 6 12. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 1 2, 3 - 2 అంటే 1 16, 2 8 16. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 9 18. 3 పెట్టి చేద్దాము. 3 3 9. 288కి కారణాంకాలు ఏమొచ్చాయి? 288 is equal to 2 into 2 into 2 into 2 into 2 into 3 into 3 is equal to, ఇక్కడ మొత్తం ఎన్ని రెళ్ళు ఉన్నాయి? 5 ఉన్నాయి. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 2 పవర్ 5గా రాయొచ్చు. ఇంటూ ఇక్కడ మొత్తం ఎన్ని మూళ్ళు ఉన్నాయి? 2 ఉన్నాయి. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 3 పవర్ 2గా రాయొచ్చు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 1250. ఇప్పుడు 1250కి కారణాంకాలను కనుక్కుందాము, అంటే ఎల్సిఎం చేద్దాము. 1250 2 పెట్టి చేద్దాము. 2 6 12, 2 2 4, 5 - 4 అంటే 1 10, 2 5 10. 5 పెట్టి చేద్దాము. 5 1 5, 6 - 5 అంటే 1 12, 5 2 10, 12 - 10 అంటే 2 25, 5 5 25. 5 పెట్టి చేద్దాము. 5 2 10, 12 - 10 అంటే 2 25, 5 5 25. 5 పెట్టి చేద్దాము. 5 5 25. ఇప్పుడు 1250కి కారణాంకాలు ఏమొచ్చాయి? 2 into 5 into 5 into 5 into 5.
ఇక్కడ ఎన్ని రెళ్ళు ఉన్నాయి? ఒకటే ఉంది. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 2 పవర్ 1గా రాయొచ్చు. ఇంటూ ఇక్కడ ఎన్ని ఐదులు ఉన్నాయి? 4 ఉన్నాయి. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 5 పవర్ 4గా రాయొచ్చు. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 2250. ఇప్పుడు దీనికి కారణాంకాలను కనుక్కుందాం. దానికోసం ఎల్సిఎం చేద్దాము. 2250 2 పెట్టి చేద్దాము. 2 1 2, 2 1 2, 2 2 4, 5 - 4 అంటే 1, 10, 2 5 10. 5 పెట్టి చేద్దాము. 5 2 10, 11 - 10 అంటే 1, 12. 5 2 10, 12 - 10 అంటే 2, 25, 5 5 25. 5 పెట్టి చేద్దాము. 5 4 20, 22 - 20 అంటే 2, 25, 5 5 25. 5 పెట్టి చేద్దాము. 5 9 45. 3 పెట్టి చేద్దాము. 3 3 9. అంటే 2250కి కారణాంకాలు ఏమొచ్చాయి? 2 into 5 into 5 into 5 into 3 into 3. ఇక్కడ ఎన్ని రెళ్ళు ఉన్నాయి? ఒకటే ఉంది. అంటే 2 పవర్ 1గా రాయొచ్చు. ఇంటూ ఎన్ని మూళ్ళు ఉన్నాయి? 2 ఉన్నాయి. అంటే 3 పవర్ 2గా రాయొచ్చు. ఇంటూ ఎన్ని ఐదులు ఉన్నాయి? 3 ఉన్నాయి. అంటే 5 పవర్ 3గా రాయొచ్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.